ఉదయగిరి టీడీపీ టికెట్ ప్రకటన వెనుక తానెంత కలత చెందానో మాటల్లో చెప్పలేనని, సార్ ఈ ఒక్కసారికి వాయిదా వేయండి, నేను వచ్చి మిమ్మల్ని కలిశాక మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని వేడుకున్నానని, చివరకు నా పరువు పోతుందని చెప్పినా కనికరించలేదని ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు తెలిపారు. కలిగిరిలో గురువారం జరిగిన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆయన చెప్పిన మాటలు విన్న టీడీపీ శ్రేణులు విస్తుపోయారు. ఉదయగిరి టీడీపీ టికెట్టు మార్చుతున్నట్లు బొల్లినేనికి ముందే తెలుసని, కానీ ఎవరికి చెప్పలేదని ప్రచారం చేస్తున్నారని, ఇది వాస్తవమంటూ జరిగిన సంఘటనలు చెబుతూ వాపోయారు. భగవంతుని సాక్షిగా చెబుతున్నా టికెట్టు ప్రకటించే రాత్రే తెలిసిందన్నారు. ఆ సమయంలో తాను హైదరాబాదుకు వెళ్తున్నట్లు చెప్పారు. కారును విజయవాడ వైపు తిప్పి చంద్రబాబు నాయుడు అపాయింట్మెంట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేసినట్లు తెలిపారు. ఆ తెల్లవారుజామునే చంద్రబాబుకు మెసేజ్ పెట్టానని, ఒక్కసారికి వాయిదా వేయాలని, తాను వచ్చి కలిశాక టికెట్టు అనౌన్స్ చేయాలని కోరానన్నారు. 9 గంటల సమయంలో చంద్రబాబు నాయుడు నుంచి ఫోన్ వచ్చిందని, పార్టీ తీసుకున్న నిర్ణయం ఇందుకు కట్టుబడి ఉండాలని, నీకు మంచే చేస్తామని చెప్పారన్నారు. ఆ తర్వాత 2 గంటలకే టికెట్ అనౌన్స్మెంట్ చేశారని వాపోయారు.
చాలా మంది ఫోన్ చేసి బొల్లినేని రామారావు గారికి తెలుసు ఈ టికెట్ మారుతుందని, అయినా కూడా ఆయన చెప్పట్లేదు అంటున్నారు. భగవంతుడు సాక్షిగా నాకు ఇది తెలీదు. అనుకోకుండా ఆ రోజు రాత్రి బీద రవిచంద్ర గారు నాకు ఫోన్ చేశారు. అన్నా, నువ్వు సార్తో ఏం మాట్లాడుకున్నావు మాకు తెలియదు, కానీ నీ టికెట్ మారిపోతుందని చెప్పేశాడు. ఇక్కడ అప్పటికప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారి పిఏకి ఫోన్ చేసి కపర్తేని ఆయనకి, అయ్యా నా టికెట్ ఇలా మారుస్తున్నారని తెలిసింది, నాకు అర్జెంటుగా సార్ అపాయింట్మెంట్ కావాలని అడిగా. అడిగితే, అన్న రాత్రి ఇప్పుడు 10 అయింది, సార్ ఇంకా చాలా బిజీగా ఉన్నాడు, మరి ఏం చెప్తాడో నాకు ఎన్నింటి లోపల చెప్తామని అడిగా. అంటే కారు విజయవాడకి తిప్పుదాం అనుకున్నాం, హైదరాబాద్ పోతూ పోతూ విజయవాడకి వెళ్ళిపోదాం, అక్కడ అపాయింట్మెంట్ కనుకుంటే అంటే అపాయింట్మెంట్ రాత్రి 12 12:30 వరకు ఆయన సమాధానం చెప్పలా. సరే అని చెప్పి నేను హైదరాబాద్ వెళ్ళిపోయా. పొద్దున్నే చంద్రబాబు నాయుడు గారికి మెసేజ్ పెట్టా, మార్చాలనుకుంటే మార్చుకోండి, కానీ నన్ను పిలిచి ఒక్క మాట చెప్పి మీరు ఏది చెప్పినా దానికి నేను ఆమోదయోగ్యం తెలియజేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను. అంటే నేను అబద్ధం చెప్పను, నాకు అవసరం కూడా లేదు సార్. నన్ను ఒక్కసారి ఇప్పుడు కూడా నా సెల్లో మొబైల్లో ఉంది, నేను బాబు గారికి ఏం మెసేజ్ పెట్టింది, సార్ 14 సంవత్సరాలు నేను ఇక్కడ చేశాను, మీకు పర్సనల్గా పార్టీకి కానీ మీ పర్సనల్గా కానీ నేను ఎన్నో రిస్క్తో కూడిన పనులు చేశాను, దయచేసి నాకు తెలియకుండా టికెట్ ప్రకటించొద్దు, నా పరువు పోతుందని చెప్పి నేను వేడుకున్నాను ఆయన్ని. కానీ నాకు సమాధానం లేదు.
సమాధానం లేకపోతే నేను మళ్ళా ఫోన్ చేశా. ఫోన్ చేసిన తర్వాత అప్పుడు ఆయన మళ్ళా నాకు కాల్ చేశాడు. రామారావు గారు, దయచేసి పార్టీ తీసుకున్న నిర్ణయానికి మీరు కట్టుబడి ఉండి మీకు న్యాయం జరుగుద్ది అని చెప్పంటే, అవన్నీ కాదు సార్, నేను కలవాలా, కలిసి దాకా మీరు టికెట్ అనౌన్స్ చేయొద్దన్నాను. తర్వాత మా ఇద్దరి మధ్య మాటలు లేవు, టికెట్ అనౌన్స్మెంట్ జరిగిపోయింది. ఆ తర్వాత పరిణామాలన్నీ మీ అందరూ చూస్తున్నాను. నా కంపెనీ దెబ్బతింది, నేను పెట్టుకోవాలని చెప్పి.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.